ఎమ్మెల్యే జగిత్యాల గారిని వేదిక మీదకి రావాల్సిందిగా ఆహ్వానిస్తున్నాను. డిఎస్పీ గారు, please come on to the dais, sir. And I request Ashok. కార్యక్రమానికి మనకు స్పాన్సర్గా, మనకు వెన్నంటిగా ఉన్నటువంటి doctor Shyam Agarwal, president, rotary club Nizamabad గారిని వేదిక మీదకి రావాల్సిందిగా కోరుతున్నాను. కానీ జగిత్యాల ప్రజాసేవలో కానీ మా
నాయకులు ఎవరైనా ఉంటే రమ్మను. బయట మన నాయకులు కానీ వాళ్ళ మిత్రులు ఉంటే.
నాయకులు, మిత్రులు ఎవరున్నా కూడా మరి వేదిక వద్దకు రావాల్సిందిగా కోరుతున్నాను.
బయట మహిళలు రజిత్ రమ్మను. నరసింహారెడ్డి साहब आ रहे हैं मीटिंग्स को। राजेंद्र रेड्डी परसों सुदर्शन साहब का मिले।
సార్, ఇక్కడ సార్.
అంటే उसकी घर में थोड़ा मेरे बहुत क्लोज है। ఎక్కడ వాళ్ళు అక్కడే కూర్చోరు.
थोड़ा पीछे जाओ आप, थोड़ा पीछे।
కూర్చోండి. అక్కడ వాళ్ళు అక్కడ వాళ్ళు అక్కడ వాళ్ళు. కూర్చో. కుదరికి కారు పట్టుకో, నీ చేతిలో పట్టుకో.
మీరు సైడ్ లో కూర్చోండి శ్యామన్న. ఇటు సైడ్ కి, ఇంకా సైడ్, ఇంకా సైడ్. సార్ బాగా పీచే పీచే పీచే. శ్యామన్న సైడ్ కి రా, ఇంకా సైడ్ కి. రైట్, కూర్చోండి కూర్చోండి, మీరు పట్టుకోండి. గోవింద్ సార్, ఏ ఒక్క నిమిషం, కృష్ణ సార్, उनका టీమ్ సార్, ఒక్కసారి పిల్లడా కృష్ణ సార్ పిల్లడు.
ఎన్ని ఏళ్ళకి ఉంది కాలేజీ?
వాళ్ళ పని అంటే ఇటువంటి సేవా తత్పరత అనేది మనకు అవసరం. వారికి ప్రత్యేకమైనటువంటి అభినందనలు తెలియజేస్తూ వారిని సన్మానిస్తున్నందుకు మేము చాలా గర్వపడుతున్నాం.
ఓపెన్ ఫోటో अच्छा.
సార్. మెల్ల మెల్ల పదా పద. ఇంకొకటి. దా మిత్ర.
మీరు వేసేసేయండి సార్, ఒకటే గ్రూప్ ఫోటో తీసుకోండి అందరూ.
ఫోటో తీస్తాడు.
మీరు వేసేసేయండి, గ్రూప్ ఫోటో తీసుకోండి.
లే, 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 ఒక్కొక్కరు తీ. ఆ ఫోటో తీ.
మా విన్నపాన్ని
సార్, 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 భయ్యా, ఫోన్ వెనకకు తీసుకో.
ఎందుకంటే చాలా కార్యక్రమాలు ఈ మధ్యన నేను చూడడం జరిగింది. మరి మేము కూడా రోటరీ 4 దశాబ్దాల నుండి చేస్తున్నప్పటికీ మీరు చేసే కార్యక్రమాలతో మేము కూడా కొద్దిగా ఈ జూట్ బ్యాగ్స్ ఈ మధ్యనే మున్సిపల్ స్వీపర్స్కు ఒక 300 జూట్ బ్యాగ్స్ పారిశుద్ధ కార్మికులకు పంపిణీ చేయడం జరిగింది. అంతేకాకుండా ఇప్పుడే మా ప్రెసిడెంట్ గారు కార్యక్రమాల గురించి చాలా చెప్పారు. మరి ఈరోజు జైపూర్ ఫుట్ క్యాంప్ అంటే సుమారు 80 మంది పేషెంట్స్ వివిధ ప్రాంతాల నుండి మన నిజామాబాద్ క్లబ్, రోటరీ క్లబ్ ఆఫ్ జగిత్యాల ఇది సంయుక్తంగా నిర్వహిస్తున్నటువంటి ఈ కార్యక్రమం. సుమారు 3 లక్షల రూపాయల ఖర్చుతో ఈ కార్యక్రమాన్ని నిర్వహిస్తున్నాం. ముఖ్యంగా మా president sir Shyam Agarwal sir last one month నుండి ఈ కార్యక్రమం నిర్వహించాలంటే దీనికి ఒక ప్రణాళిక, దీనికి ఒక బడ్జెట్, టెక్నీషియన్స్ టీమ్ రావడము, ఇక్కడ మెజర్మెంట్ తీసుకోవడము, ఇది ఒక యజ్ఞం. ఈజీగా ఏదో క్యాంప్ చేసి నిర్వహించేది కాదు, కంటిన్యూస్ ప్రోగ్రామ్ ఉంటుంది. వన్ మంత్ నుండి వారిని డిస్టర్బ్ చేస్తూ వారి సహకారంతో మన సెక్రటరీ గోవింద్ జవహర్ సాబ్, మన ట్రెజరర్ వారు నిజామాబాద్ నుండి వచ్చి, వారు రావాల్సిన అవసరం కూడా లేదు, but still they have come. We wholeheartedly welcome on behalf of Rotary. మరి IMA president secretary కూడా స్పెషల్గా thanks చెప్తూ, మరి ముఖ్యంగా ఈనాటి కార్యక్రమానికి మన జగిత్యాల క్లబ్ సెక్రటరీ రామ్ గోపాల్ రెడ్డి గారు, ట్రెజరర్ మరి టీం అందరికీ రోటరీ పక్షాన స్వాగతం తెలియజేస్తూ, మీరు మేము స్వయంగా సంయుక్తంగా గతంలో కూడా రోటరీ జగిత్యాల క్లబ్ ENT camp చేసినాం 3-4 years back Jagtial club premises నుండి. డాక్టర్ ENT Venkateshwar వారు ఇక్కడే ఉన్నారు, హ్యాపీ మెంబర్, రోటరీ మెంబర్ వెంకటేశ్వర్ గారి ఆధ్వర్యంలో ఒక మా హాస్పిటల్ నుండి, గవర్నమెంట్ మా హాస్పిటల్ నుండి హైదరాబాద్ నుండి మొబైల్ వెహికల్ రావడం, అల్ట్రాసౌండ్ స్కానింగ్, మెడిసిన్స్ అన్ని చాలా కార్యక్రమాలు జగిత్యాల క్లబ్ వారు చాలా నిర్వహించారు.
మా నిజామాబాద్ క్లబ్లో 2009, ఒక చిన్న బ్రీఫ్ ఇస్తున్నాము. 2009లో గవర్నమెంట్ హాస్పిటల్లో మాకు గవర్నమెంట్ ద్వారా స్పేస్ ప్రొవైడ్ చేసినాడు. అప్పుడు మేము అక్కడ లింబ్ సెంటర్ పెట్టినాము. తర్వాత 2016లో మేము మా సొంతం రోటరీ క్లబ్ the ఒక ఓన్ బిల్డింగ్ కన్స్ట్రక్టెడ్ చేసి ఈ పర్మనెంట్ ప్రాజెక్ట్ అక్కడ స్థాపించేసినాము. అప్పటి నుంచి ఈ రోజు వరకు అబౌట్ 30 మెగా క్యాంప్ చేసినాము. ఇప్పటి వరకు అబౌట్ 3000 పైన బెనిఫిషరీస్ కి మేము ఆర్టిఫిషియల్ లింబ్ ప్రొవైడ్ చేసినాము ఫ్రీ ఆఫ్ కాస్ట్. ఇది మా రోటరీకి ఒక బిగ్ అచీవ్మెంట్. అందరిది సహకారం నుంచి ఇది సక్సెస్ అయింది సార్. ఒక మనిషిది పని లేదు. మా సొసైటీకి, మా లోకల్ అథారిటీస్ కి అందరికీ మేము thanks చేస్తున్నాము. ఇప్పుడు మీ దగ్గర కూడా ఇక్కడ మా కృష్ణ గారితో పాస్ట్ వన్ మంత్ నుంచి మా ఒక మాట నడుస్తున్నది. రావాలన్నా అంటే మేము మా టీం ఇక్కడ పంపినాము. ఇవాళ ఇక్కడ మెజర్మెంట్ తీసుకొని ఇక్కడ నుంచి ఏ పేషెంట్ ఎలిజిబుల్ ఉన్నది ఆయనకి మనము నిజామాబాద్ తీసుకురావాలన్న ఆయన మన మాట ఇచ్చినాం. ఎందుకంటే పెద్ద పెద్ద ఓవెన్స్ ఉంటాయి, దానిలో ఇది మొత్తం ప్రొసీజర్ తోని లెగ్ తయారవుతుంది, ఫుట్ లెగ్ మొత్తం తయారు చేసి పెట్టాల పడుతుంది. అందుకోసం మీకు ఒక ప్రార్థన, అది ఒక రిక్వెస్ట్ అందరికీ, ఎవరు ఎలిజిబుల్ ఇక్కడ అయినా ఆయన నిజామాబాద్ తీసుకురండి. అక్కడ ఒక మెగా క్యాంప్ చేసి మా దగ్గర కూడా కొంత పేషెంట్ ఉన్నది, అందరు కలిసి ఒక క్యాంప్ పెట్టి అక్కడ మేము జైపూర్ ఫుట్ పెట్టి అక్కడ రిహర్సల్ చేసిన తర్వాత మీకు పంపిస్తాం సార్. ఇది ఒక మాకు కూడా ఒక అచీవ్మెంట్.
ఛాలెంజ్ అంటే దివ్యాంగులకు కృత్రిమ కాలు అమర్చడం, అందరినీ ఒకే దగ్గర తీసుకొచ్చి చేయడం అనేది చాలా గొప్ప కార్యక్రమం. ఈ గొప్ప కార్యక్రమంలో పాల్పంచుకునేందుకు అవకాశం కల్పించిన మా ఎమ్మెల్యే శ్రీ సంజయ్ గారికి ప్రత్యేకంగా ధన్యవాదాలు తెలుపుకుంటున్నాను. తర్వాత ఈ ప్రోగ్రాంలో అందరూ కూడా అంటే సమాజ సేవలో భాగం కావాలి, మన వికలాంగులు కూడా అంటే దివ్యాంగులు కూడా మన సమాజంలో భాగం, వాళ్ళందరూ కూడా అందరితో సమానంగా ఉండాలని చెప్పి ఈ కృత్రిమ కాలు అమర్చి వ్యయ ప్రయాసాలకు ఓర్చి ఇంత దూరం తీసుకొచ్చిండ్రు, వివిధ ప్రాంతాలకు వెళ్ళి వచ్చిండ్రు. వీళ్ళందరూ కూడా సేవ చేయడం అనేది చాలా మహద్భాగ్యము. అట్టి సేవ చేస్తున్న అందరూ కూడా ప్రతి ఒక్కరికి నమస్కారాలు. ఈ కార్యక్రమాన్ని వెన్నంటి ప్రోత్సహిస్తున్న మన గౌరవనీయులు ఎమ్మెల్యే గారికి ప్రత్యేకంగా కృతజ్ఞతలు. అలాగే ఇంతకుముందు మన రోటరీ క్లబ్ వారు చెప్పినట్టు మా పోలీస్ తరఫున నిర్వహించే కార్యక్రమాలు కూడా కొన్ని కార్యక్రమాలు శ్రీ కృష్ణ గారిని ఇదివరకు గతంలో మేము సంయుక్తంగా చేశాము. మరి మళ్ళీ ప్రోగ్రామ్స్ కూడా మేము నిర్వహిస్తామని చెప్తూ నాకు ఈ అవకాశం ఇచ్చినందుకు ధన్యవాదాలు చెప్తూ ముగిస్తున్నాను.
గుజరాత్ నుంచి టీం తీసుకొచ్చి దాదాపు ఒక 250 మంది లబ్ధిదారులకు ఒక 20 ఏళ్ల కింద ఒక 4 నుంచి 5 లక్షల రూపాయలు ఖర్చు అయ్యే విధంగా ఒక 55 ట్రైసైకిల్ కావచ్చు, క్యాలిపర్స్ కావచ్చు, క్రచెస్ కావచ్చు, జైపూర్ ఫుట్ కావచ్చు, ఆర్టిఫిషియల్ లింబ్స్ ఇంక్లూడింగ్ హ్యాండ్, ఇట్లా ఎన్నో కార్యక్రమాలు చేసినాం. ఆ చేస్తున్న భాగంలో చాలా మంది మాజీ మంత్రులు పాల్గొన్నారు, ఒక్కరిద్దరు కాదు. స్వర్గీయ దామోదర్ రెడ్డి గారు నుంచి మొదలు పెడితే దేవయ్య గారు, రాజేష్ గౌడ్ గారు, జీవన్ రెడ్డి గారు, రమణ గారు, ఎంతో మందిని ఇట్లాంటి కార్యక్రమాలు పాల్గొని చేసినాం. మరి దాంతో పాటుగా నిరంతరం ప్రభుత్వ సహకారంతో కూడా, గతంలో కొప్పులీశ్వర్ గారి సహకారంతో కావచ్చు, ఇప్పుడు కూడా ఇప్పుడున్న మంత్రివారు లక్ష్మణ్ కుమార్ గారి సహకారం కూడా తీసుకుంటాం. ఈ దివ్యాంగుల దానికి కూడా మంత్రివారు బ్యాటరీ సైకిల్స్ ఇవ్వడం జరిగింది, ట్రై సైకిల్స్. అంటే ఈ రకంగా ఎన్నో కార్యక్రమాలు చేస్తున్న సందర్భంలో మరి ఇవాళ Rotary Club Nizamabad one of the oldest club.
స్వతహాగా ఒక బిల్డింగ్ ఏర్పాటు చేసుకొని, నిధులు సమకూర్చుకొని, మనకు దగ్గర ఇంత మంచి సెంటర్ని ఏర్పాటు చేసి, ఎన్నోసార్లు ఒకరిద్దరు వచ్చినప్పుడు నేను ఎక్కువ మంచాల కృష్ణ దగ్గర పొమ్మంటుంటే, ఎందుకంటే ఓ 12 ఏళ్ళు ఆయన బిజీ అయిపోయినా, అంతకుముందు కూడా డాక్టర్ తను బిజీ, పెద్ద వ్యాపారవేత్త, కానీ సమయం ఇస్తాడు. ఓ రాసిన ఒక పేషెంట్ పంపించి చేయించేవారు. మరి ఈరోజు ఇంత పెద్ద కార్యక్రమం ఒక్కొక్కరిని పంపడం ఏంది, ఏడికి పోయినా కనబడుతున్నారు. ఇక్కడ ఉన్నారు కొందరు, నాకు అక్కడక్కడ కనబడ్డారు. ఆ జైపూర్ ఫుట్ అని చెడిపోయి ఉంటాం. అటువంటి సందర్భంలో కృష్ణ, నేను, చారి గారు, మా రాజు ఉన్నాడు ఇక్కడ ప్రెసిడెంట్, సెక్రటరీ, మిగతా సభ్యులు అనుకుని ఒకసారి క్యాంప్ ఇక్కడ పెడదాం. అట్లనే Indian Medical Association Jagtial branch సేవా కార్యక్రమాలు చేస్తూ ఇవాళ రాష్ట్రంలోనే ఉత్తమ అవార్డు సాధించిందని కూడా అగర్వాల్ గారు. అంటే ఇట్లాంటి సంస్థలలో ఒక సభ్యునిగా ఉన్నందుకు, గతంలో ప్రెసిడెంట్గా ఉండవచ్చు, కానీ ఈనాటికి సభ్యునిగా కొనసాగిస్తున్నందుకు ఎమ్మెల్యేగా ఎంత సంతృప్తి ఉందో నాకు అంతే సంతృప్తి ఉందని చెప్పి కూడా ఈ సందర్భంగా తెలియజేస్తాను. అగర్వాల్ సార్, అప్పుడు నేను దాదాపు 34 ఇయర్స్ బ్యాక్ IMA మన రోటరీ మెట్పల్లిలో ఉన్నప్పుడు 90th year of rotary, ఇప్పుడు 125th ఇయర్లో మనం 120 సంవత్సరాల రోటరీ ప్రస్థానంలో 90th year of rotary అప్పుడు కూడా నేను ప్రెసిడెంట్ ఉండే. నేను I used to come to Nizamabad quite often. Kapila హోటల్లో మీటింగ్స్ అయ్యేవి. నరసింహారెడ్డి సాబు, జలపతిరావు సాబ్, అంత పెద్ద పెద్ద వాళ్ళు, కృష్ణమూర్తి డాక్టర్ సాబ్, కొందరు సర్కిల్తో నేను అప్పుడు long back, 35 years back అప్పుడు ఉంటే 90th year నేను మెట్పల్లి ప్రెసిడెంట్ ఉండి మా జగిత్యాల సభ్యులు నన్ను మళ్ళీ ప్రెసిడెంట్ చేసి ఆనర్ చేశారు రోటరీ ఇంటర్నేషనల్ సెంటర్ మీద. అయితే ఈ సందర్భంలో రోటరీ విషయంలో కొన్ని విషయాలు చెప్పాలి, మీడియా ద్వారా ప్రజలకు తెలవాల్సిన అవసరం. ఈ రోటరీ అనే స్వచ్ఛంద సంస్థ అత్యంత ధనిక దేశంలో ఉన్న పేదవాళ్ళ కోసం స్టార్ట్ అయింది. రోటరీ అనే సంస్థ అత్యంత ధనిక దేశంలో పేదవాళ్ళ కోసం స్టార్ట్ అయింది. మరి అత్యంత పేదవాళ్ళు ఉన్న భారతదేశంలో ఇలాంటి సంస్థలు వీటి ఆవశ్యకత ఎంత ఉండాలి అని మనం ఆలోచించాల్సిన అవసరం ఉంది. అలాంటి సంస్థలు సేవ చేస్తున్న సందర్భంలో ప్రతి వాళ్ళ సహకారం కూడా కావాలి, ప్రతి వారి సహకారం కావాలి. పేరు పెద్ద ఊరు దిబ్బ అన్నట్టు మన భారతదేశం పేదరికంలో ఎక్కడో ఉన్నది. ప్రభుత్వం ఒక్కటే అన్ని చేయలేదని చెప్పి అత్యంత ధనిక దేశమైన అమెరికా లాంటి దేశంలోనే ఈ సంస్థ నిరంతరం ఒక చక్రంలాగా, రోటరీ వీల్ ఒక చక్రంలాగా నిరంతరం పనిచేస్తూ ఉంది. దాదాపు 180 దేశాల్లో పనిచేస్తూ ఉంది. దాంట్లో మన భారతదేశంలో ఈ జగిత్యాల్లో ఉంటూ గతంలో పార్క్ కావచ్చు, గొల్లపల్లిలో శ్మశాన వాటిక కావచ్చు, అసలు జగిత్యాల అంటే ఎట్లయితే నిజామాబాద్లో కూడా రోటరీ ఐలాండ్ ఉంది, అట్లనే జగిత్యాల పాత బస్ స్టాండ్లో ఫస్ట్ ఇప్పుడు ఇందిరాగాంధీ ఐలాండ్ అక్కడే పెట్టినాం. తర్వాత మళ్ళీ మార్చినప్పుడు దాన్ని తీసుకుని మున్సిపాలిటీ కాడ ఇప్పటికి కనబడతాయి రోటరీ చక్రం. అంటే ఈ రకంగా రోటరీ అనే స్వచ్ఛంద సంస్థ చేస్తున్న కార్యక్రమంలో గతంలో వీటి కోసం కొత్తగూడెం డాక్టర్ సాబ్ పేరు ఏమన్నా? విజేందర్ రావు గారు, కొత్తగూడెం విజేందర్ రావు గారు విలువైన సమయాన్ని ఇచ్చి ఇక్కడికి వచ్చి ఇగో ఇట్లా మెజర్మెంట్ చేయించుకొని మేము మళ్ళీ పేషెంట్లు పంపించి మళ్ళీ అక్కడి నుంచి ఫుడ్ తెప్పించేవాళ్ళం. అంటే నిజామాబాద్లో స్టార్ట్ కాకముందు ఇదేదో ఇయ్యాల నిన్న స్టార్ట్ అయింది కాదు, వందల మందికి జగిత్యాల చేసాం. దాంట్లో కొత్తగూడెం డాక్టర్ విజయ్, ఎందుకంటే గతంలో సేవ చేసిన వాళ్ళని మనం మర్చిపోవద్దు. It's very very famous orthopedic surgeon, నిమిషం తీరికలేని డాక్టర్ సార్.